హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు మండలం మాజీ ఎంపీపీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు డి రాజ వర్ధన్ రెడ్డి మూడవ వర్ధంతి సందర్భంగా కర్నూలులోని స్థానిక జెడ్పీ హాల్ నందు మరియు ఆయన స్వగృహం నందు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి రాజవర్ధన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోడుమూరు ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజవర్ధన్ రెడ్డి మరణం తీరని లోటని, ఆయన గొప్ప స్నేహశీలి అని ఆయనను కొనియాడారు. అనంతరం కోడుమూరు ఎమ్మెల్యే మరియు పసుపుల సర్పంచ్ బొగ్గుల శీలమ్మ వృద్ధులకు, మహిళలకు పండ్లను పంపిణీ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆయన స్వగృహం నందు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి, ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మండల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, విష్ణువర్గం సభ్యులు పాల్గొన్నారు.
కొద్దిగా ఆడ వాళ్ళు ఉంటే లేడీస్ ఎట్టు వస్తారు?
కొంచెం ఎక్కువ మంది ఇట్లా.